చూడండి, 2వ అధ్యాయము 4వ వచనం. వ్యర్థమైన ఏంటో.
నేను గొప్ప పనులు చేయబూనుకొంటిని, నా కొరకు ఇండ్లు కట్టించుకొంటిని, ద్రాక్ష తోటలు నాటించుకొంటిని, నా కొరకు తోటలను శృంగార వనములను చేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారు మల్లుకు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకొంటిని, పనివారిని.
చాలమ్మా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ మీరు పోయి మళ్ళీ చదువుకోండి. ఆమేన్. ఈ రాజుగారు ఏం చేశారట? ఇల్లు కట్టించుకున్నాడు, తోటలు వేయించుకున్నాడు, చెరువులు, నీళ్లు, ఇంకా కావాల్సినవి ఏమేమో అన్నీ. Praise the lord, హల్లెలూయా. అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఫామ్ హౌస్, ఫామ్ హౌస్. ఆమేన్. ఒక 3 ఎకరాలు కొనేసి మొత్తం అన్నీ నాటేసుకొని, అన్నీ చేసేసుకొని, బిల్డింగ్ కట్టేసుకొని, ఆమెను బాతులను వదిలేసి, కుక్కలను వదిలేసి, ఆమెను జంతువులను వదిలేసి, హల్లెలూయా, ఏమేం చేయాలో అన్నీ చేసేసాడట భూమి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 11వ వచనం.
అప్పుడు నేను చేసిన పనులన్నీయు వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాస పడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు కనబడెను.
అయ్యో యేసయ్యా, ఇన్ని కట్టుకొని లాస్ట్లో ఏమంటున్నాడు రాజుగారు? నిదానించి ఏం చేశాడట? వివేచింపి అవన్నీ ఎట్లా కనబడ్డాయి? ఒరే, నేను గాలికి ప్రయాసపడినట్టుందిరా పరిస్థితి అని ఆలోచనలో వచ్చేసాడు. ఇన్ని కట్టడలు కట్టి కదా, ఇన్ని ఇవన్నీ చేసి భూమి మీద. దాని తర్వాత చూడండి 5వ అధ్యాయం 10వ వచనం, 5:10.
ద్రవ్యము నాపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధి నాపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల
ఆస్తి ఎక్కువైన ఎడల
దాని భక్షించువారును ఎక్కువ అగుదురు. కన్నులారా చూచుటయే గాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు.
నిద్ర వస్తుంది. తోటలు కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, డబ్బు సంపాదించుకున్నాడు. సో ఇవన్నీ చేసిన తర్వాత తినేవాళ్ళు ఎక్కువ మంది అయిపోయినారట. ఆమె లేనున్న దగ్గరికి ఎవడు రాడు, బెల్లమున్న దగ్గర ఊరికి చెప్పలే సామెత. సో ద్రవ్యమున్న దగ్గర, అన్నీ ఉన్న దగ్గర భక్షకులు కూడా ఎక్కువైపోయినారట. అయితే ఇప్పుడు జరిగిన ప్రయాస వ్యర్థం అని ఎందుకు అంటున్నాడంటే, ఈ ఐశ్వర్యవంతులకు ఏం కాదంట, తమ ధన సమృద్ధిని బట్టి నిద్ర పట్టదు. ఆమెన్. ఒకటి విజ్డమ్, అధిక విజ్డమ్ నీకు శోకాన్ని కలుగజేస్తుంది, అధిక జ్ఞానం లేక అధిక విద్య. రెండవది సంపద, వెల్త్. నీకు ఎక్కువ సంపద ఉన్నప్పుడు అది నీకు ఏం చేయదు, నిద్ర పట్టనీయదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. జోబిలో 10 రూపాయలు లేనప్పుడు చక్కగా నిద్రపోతావు. 10 లక్షలు నీ ఇంట్లోకి వచ్చి పడ్డాయి అనుకో, గురకాలు అవసరం లేదు, నువ్వే పెద్ద గురక. ఆమేన్. ప్రతిరోజు 10 రూపాయలు లేనప్పుడు గురకాడు తిరుగుతుంటాడు ఆ వీధిలో, పోలీసు వాళ్ళు తిరుగుతుంటారు ఆ వీధిలో. ఎవరు తిరిగితే నా ఇంట్లో ఏం లేదు కదా అని సుఖంగా నిద్రపోతావు, తాళాలు కూడా అయ్యావు ఇంటికి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 3 పేటల తాడు త్వరగా తెగదనేసి 3 తాళ్ళు వేసింటావు పోయి కదా. ఎందుకు? ఏం పట్టదు? దేన్ని బట్టి? తమ ధన సమృద్ధిని బట్టి. కాబట్టి నిద్ర పట్టని పరిస్థితులు ఎవరికి ఉంటాయి అని అంటే, ఎవరికైతే అధికం ఉంటుందో, హల్లెలూయా, సంపాదన వెల్త్ అనేది ఎక్కువ అవుతుందో, అది కూడా మన జీవితంలో ఏం కలగజేస్తుంది? ప్రయాస. అది మనకి ఏం చేస్తుంది? వ్యర్థంగా మనను తీసుకొని వెళ్ళిపోతుంది. ఇది కూడా వ్యర్థమే, అవునా కదా? తోటలు కట్టుకున్నావు, ఇల్లు కట్టుకున్నావు, నీళ్లు కట్టుకున్నావు, అన్నీ కట్టుకున్నావు, కానీ అది ఎట్లా కనిపించింది నీకు? గాలికి ప్రయాసపడినట్టు ఉన్నది. రెండవదిగా నువ్వు ద్రవ్యాన్ని సంపాదించుకున్నావు, డబ్బు వెనక పరిగెట్టినావు, ఏందేందో చేయాలనుకున్నావు. అంత ఎక్కువ చేసినాక, కష్టపడి ఎక్కువ సంపాదించినాక తినేవాళ్ళు ఎక్కువైనారు. అంతేకాదు, నీకున్న ధన సమృద్ధి నీకేం కలగజేయడం లేదు, నిద్ర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే డాక్టర్లు ఏం చేస్తుంటారంటే, మీ దగ్గర ఎందుకులే అని బిల్లు వేస్తుంటారు. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక.
సో వాళ్ళు కొంచెం తీసుకుంటూ ఉంటారు మీ దగ్గర నుంచి, ఎందుకంటే మీరు ఎక్కువ నిద్ర ఎక్కువ రావాలంటే ఇక్కడ ఫీజు కట్టాలి. హల్లెలూయా. సో మూడవదిగా దేవునికి స్తోత్రం, 2వ అధ్యాయం 18వ మాట. 2వ అధ్యాయం 18.
సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడి తిని.
అయ్యో.
వాడు జ్ఞానం గలవాడయ్యుండునో బుద్ధిహీనుడైయుండునో అది ఎవనికి తెలియును? అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకొన్న నా కష్టఫలమంతటి మీదను వాడు అధికారి అయి యుండును, ఇదియును వ్యర్థమే. కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాసమంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడనైతిని. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును. అయితే దాని కొరకు ప్రయాస పడని వానికి అతడు దాన్ని స్వాస్థ్యముగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గొప్ప చెడుగునై ఉన్నది. సూర్యుని క్రింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నిటి చేతను
చాలా మా దేవునికి స్తోత్రం. మూడవదిగా work. Number 1 wisdom, number 2 wealth, number 3 work. నువ్వు కష్టపడి కదా అన్ని అక్కడ ఏమంటాడు చదవండి మళ్ళీ ఒకసారి 18 వచ్చినాం. సూర్యుని కింద నేను ప్రయాసపడి
చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని.
చూసారా, నువ్వు చేసినవన్నీ నీకోసం కాదట. నువ్వు కష్టపడి పని చేసి అన్నీ సమకూర్చి అన్నీ చేసినాక అద్భుతం ఏంటంటే వెనకొకడు ఉంటాడంట దాన్ని తినడానికి. అందుకే ఎప్పుడైనా కొంచెం మనకు నిరుత్సాహం వచ్చినప్పుడు, మనసు బాగాలేనప్పుడు, కృంగిపోయినప్పుడు ఏమంటాం తెలుసా? వానికి ఎందుకు నేను కష్టపడాలా, ఆమె కోసం నేను ఎందుకు ప్రయాసపడాలా అంటామానమ్మా? ఇదే ప్రసంగి అంటే ఇదే. హల్లెలూయా. నువ్వు అన్నీ కష్టపడి పని చేసుకొని చేస్తావు. అయితే చాలా బాధ ఏంటంటే నువ్వు జ్ఞానముతో వివేచనతో ఎంతో జాగ్రత్తగా ఎంతో రూపాయి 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 పోగు చేసి కదా, తిని తినక అన్నీ ఎండిపోయి మాడిపోయి గ్యాస్ టబుల్ ఆ టబుల్ ఈ టబుల్ ఈ టబుల్ ఆ టబుల్ అన్ని టబుల్ వేసినాక నీ వెనుకొచ్చినోడు వాడు జ్ఞానం కలిగినోడో బుద్ధిహీనుడో నీకు తెలియదు. కొన్నిసార్లు కొంతమందికి ఇట్లా సాక్ష్యాలు ఉంటాయి. వాళ్ళ నాయనగారులు ఎంతో కష్టపడి సంపాదించి పెడితే వీడు కొడుకు ఏం చేశాడు వచ్చి, వాడు పెద్ద దుబారా మనిషి అయ్యా, మొత్తం త్రాగడానికి తిరగడానికి తినడానికి వాళ్ళకి వీళ్ళకి అంత తగిలేశాడని సాక్ష్యం అయిపోయా.
ఇది కూడా ఎట్లా కనబడుతుంది? వ్యర్థమే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మనం ఏం చేయాలంటే మన పిల్లలకు కూడా పనులు నేర్పించడం నేర్చుకోవాలా. ఆమె నాయన నువ్వు బంగారం, నువ్వు కూర్చోరా, నేనే రా దున్నుతా, నేనే రా నడుపుతా రిక్షా అంటే కాదు. రారా దున్నుదాం అనాలా, రారా నడుపుదాం అనాలా. హల్లెలూయా. అట్లానే సండే స్కూల్ పిల్లల్ని ఎత్తుకపోగలరు, అది కాదు. ఆమె ఒక స్థితి వచ్చినప్పుడు చిన్నప్పటి నుంచే వాళ్ళకి పనులు చేయడం ఏం చేయాలా? నేర్పించాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా వాడు ఇటుకలు మోస్తుండే, సండే స్కూల్ కట్టేటవాడు పైపులకు రంగులు గింగులు అన్నీ కొడతా ఉంటే నేను ఏమనేవాని కాదు. ఎందుకు? వాడు నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ ప్రయాస వాడు కూడా పడినప్పుడు ఏమవుతుందంటే వాడికి విలువ తెలుస్తుంది. కానీ ఇక్కడ ఈయన భయం ఏంటంటే నేను ఇంత చేసి ఇంత చేసినాను, అందుకే సొలొమోను తర్వాత వచ్చినోడు ఎవరు? రెహబాము. రెహబాము ఏం చేశాడో తెలుసా? 2 రాజ్యాలు చేసి పడేశాడు. ఆయన అంత కష్టపడి కట్టుకొని, అంత కష్టపడి పని చేసి, అంత కష్టపడి అన్ని చేస్తే 12 గోత్రాలుగా ఉన్న ఇజ్రాయేళ్ళను ఏం చేశాడు? ఒక్క గోత్రం సపరేట్ వచ్చి 11 గోత్రాలు సపరేట్ అయిపోయినాయి. వాళ్ళకు వీళ్ళు అంటే పడదు, వీళ్ళకు వాళ్ళు అంటే పడదు. చూడండి అట్లుందో. ఇంత పరిస్థితి కలిగింది ఎందుకు? వాళ్ళు వెనుకొచ్చినోడు వాడు జ్ఞానం కలిగినోడో జ్ఞానం లేనోడో తెలియదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలియక జ్ఞానం తక్కువై మనం పిచ్చి మాటలు మాట్లాడుతుంటాం. ఇది వారసత్వం కాదు, బిజినెస్ అంటే వారసత్వం కాదు, సేవ అంటే వారసత్వం కాదు అంటుంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒక ఆయన వ్యాపారం చేసి కొన్ని లక్షలు సంపాదించాడు. వాళ్ళ పిల్లలను పెట్టుకున్నారు, ఇట్లా సంపాదిస్తున్నానని చెప్తే వాళ్ళకు వానికి అర్థమవుతుంది, ఓహో బిజినెస్ అంటే ఇది కాబట్టి మా నాయన ఇట్లా చేశాడు, నేను ఇట్లా చేసుకుంటా పోవాలని వానికి అర్థమై వాడు అడుగు జాడల్లో పోయినప్పుడు వాడి జ్ఞానం సంపాదించుకుంటాడు వాడు. ఆమేన్, హల్లెలూయా. సేవ కూడా అంతే, దేవునికి స్తోత్రం. ఏదైనా అంతే. రేపొద్దున తల్లులకు నేను చెప్తున్నాను, మీ ఆడపిల్లలకు వంటలు నేర్పించుకోండి. రామ పాప పప్పు ఎట్లా తాలింపేయాలో చూపిస్తారా? రా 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 ఇదేందో చూపిస్తారా? కందిపప్పు అంటే ఏంటి మమ్మీ అని అంటే అన్ని దేవుని స్తోత్రాలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. యూట్యూబ్ని నమ్ముకొని ఉన్నారేమో, ఆమేన్, హల్లెలూయా కదా. వాళ్ళ అమ్మ బాగా వంటలు చేసేది, పాప కూడా అదే చెయ్యి వచ్చిందంటే సూపర్గా చేస్తుందంటే ఎంత కొనియాడబడుతున్నావు నువ్వు అత్తగారింట్లో. హల్లెలూయా, ఆమేన్. మా ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్ల అక్కడ పుల్ల ఇక్కడ, ఇక్కడ పుల్ల అక్కడ, పెద్ద పుల్లనే.
హల్లెలూయా. అవన్నీ కాదు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది చదివినప్పుడు మనం నేర్చుకోవాలి. ఏంటంటే వాడు వెనుకొచ్చేటోడు బుద్ధి కలిగినోడో జ్ఞానం ఉన్నాడో లేడో తెలియదు కాబట్టి మనం సొలొమోను మనకు ఆయన బాధపడిన బాధలు మనకు చెప్తుంటే మనం కూడా దాంట్లో నుంచి మంచి తీసుకొని నేర్చుకుంటున్నాం ఈరోజు. ఆమేన్, హల్లెలూయా. వాని కోసం ఎందుకు కష్టపడాలని నేను అని అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే అది అట్లా సాగిపోవాలంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ పిల్లల్ని కూడా నువ్వు దాంట్లోకి తీసుకొని వచ్చి నిలబెట్టాల. ఆమేన్. వాక్యం అంటే, ప్రార్థన అంటే, దేవుని స్వరం అంటే కదా, సాక్ష్యం అంటే, దేవునికి ఇచ్చేదంటే, ఇవన్నీ కూడా మనం నేర్పించుకుంటూ ఉండాలా. దేవునికి స్తోత్రం. నువ్వేమో దశమ భాగాలు, 20 భాగాలు, 30 భాగాలు దేవుని సేవకులు వస్తే ఉట్టి చేతులతో పంపావు, దేవుని సేవకు ఏదో ఒకటి ఇస్తుంటావు, ఇవన్నీ జరుగుతుంటాయి. నీ వెనక పిల్లలకు అది నేర్పియాలంటే వాడు పెద్ద పిసినార్పించాయి అంటాడు వాడు కదా. అది మంచి సాక్ష్యం కాదు. ఆమేన్. సో వర్క్ చేసి, ఆమేన్, నువ్వు అన్నీ చేసినాక వెనక వచ్చేటోడు ఎట్లుంటాడు ఎవడికి తెలియదు. అది కూడా ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం కూడబెట్టి ఏదో చేసేది ఏమి లేదు. వెదజల్లుతే ఏమవుతామంట? విస్తారమైన పంటకు వస్తాం. తగిన దానికంటే తక్కువ ఇచ్చి ఏమైపోతాము? లేమికి పోతాం. కాబట్టి భద్రంగా ఉండండి. నువ్వు పని చేసావనుకో, ఆ పని ఏముండాలి ఉండాలంటే ఒకటి నీకు ప్రయోజనం ఉండాలి, రెండవది నీ దేవుని రాజ్యానికి ప్రయోజనం ఉండాలి, మూడవది నీ యొక్క కుటుంబానికి ప్రయోజనమై ఉండాలా. అటువంటి పనులు చేయాలా. హల్లెలూయా. నీకు మాత్రమే ప్రయోజనం ఉందనుకో, వెనకుంటాడు ఒకడు తినేటోడు. ఆమేన్, హల్లెలూయా. నీ కుటుంబానికే ప్రయోజనం ఉందనుకో, దాంట్లో దూరేటోడు ఇంకొకడు ఉంటాడు, కోటుకు చుట్టూ తిప్పేటోడు. ఆమేన్. ఆ దేవునికి నువ్వు ప్రయోజనంగా ఉన్నావు అనుకో, ఈ రెండు బ్యాలెన్స్ అయిపోతాయి. హల్లెలూయా. ఎందుకంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు ప్రభు. హల్లెలూయా. కాబట్టి ఇటువంటి పనులు మనం చేయకుండా చూసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నువ్వు కష్టపడు, పని చేసుకో, ఎవరి కోసం దేనికోసం చేస్తున్నా ఆలోచన చేయి, గాలికి ప్రయాసపడొద్దు. ఓకే, దేవునికి స్తోత్రం. మూడవదిగా చూడండి, 5వ అధ్యాయము 1వ మాట, ప్రసంగి 5:1.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనుడు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పని పాటుల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యం చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు. నీవు మ్రొక్కుకొన్న దానిని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు.
మేలు.
నీ దేహమును శిక్షకు లోపర్చునంత పని నీ నోటి వలన జరుగనీయకుము.
ఆమేన్.
అది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగోదిగా వర్షిప్. ఆమేన్. ఆరాధించే విధానం. ఎట్లా ఆరాధిస్తున్నారు? పెదవులతో కదా. అంటే నోరుంది కదా అని కొన్నిసార్లు మనం ఏం చేసేస్తుంటాము, ఏమేమో మొక్కులు మొక్కేస్తుంటాం దేవుని దగ్గర. నేను అది ఇస్తా, నేను ఇది ఇస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా ఓ అని అన్ని మొక్కులు మొక్కేస్తుంటాం. కానీ నీవు ఎవరి సన్నిధిలో మాట్లాడుతున్నావో అది తెలుసుకోవాలంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలామందికి అనారోగ్యాలు రావడానికి మూలము, అనారోగ్యానికి రావడానికి కారణము సైతానుగాడన్నా అని అంటుంటావు. వాడు కొన్నిసార్లు కుమిలి కుమిలి ఏడుస్తుంటాడు, గోడలు కొట్టుకొని కొట్టుకొని, ఏంటి ప్రభువా నేనేం చేయను దానికి, ఊ అంటే ఆ అంటే నా మీద అంటారు మీ విశ్వాసులంతా అని. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నీ దేహమును, 6వ వచనం, నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన, నీ నోటి వలన అనండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి. దేహానికి శిక్ష కలుగుతుందంట. దేంతో? నోటి వలన, నువ్వు మాట్లాడే మాట వలన, నువ్వు ఒప్పుకునే ఒడంబడిక వలన, నీ మొక్కుబళ్ళ వలన. హల్లెలూయా. ఆ శిక్ష ఈ దేహం అనుభవిస్తుంటుంది. ఇది కూడా చాలా ప్రమాదకరమైనది. ఆమేన్. పక్కన వాళ్ళతో చెప్పండి, నోరుంది కదా అని ఎక్కువ మాట్లాడొద్దని. ఆమేన్. నువ్వు ఎవరి సన్నిధిలో ఉన్నావో అది జాగ్రత్త. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానవంతులంట విని పాండిత్యమును వృద్ధి చేసుకుంటారట. సో వినడానికి వేగిర పడదాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. తప్పకుండా వస్తానన్నా అంటాడు వాడు, కనబడ్డాడు అంటే దాని అర్థం ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర టైర్ పంచర్ కావడమో కాలు ఇరగడమో జరిగింటుంది. కొన్నిసార్లు మనం తెలియకుండా మన నోటితో మనం ఏం చేస్తుంటాం, మాట్లాడేస్తాం. దానికి దేహం ఏమవుతూ ఉంటుంది, చెప్పాలి అందరూ కూడా. ఇంకొకసారి, నీ దేహానికి రోగం ఎట్లొస్తుందంట? ఇది కూడా ఒక కారణం. దేని ద్వారా? నీ నోటి ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకొనుము. అంతేకాదు రెండో వచనంలో, నువ్వు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. ఎందుకంటే దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. కొద్దిగా ఉండవలను. బైబిల్ అదే చెప్తుంది, కొద్దిగా ఉండాలంట మాటలు. కొంతమంది ఇది పట్టుకొని అసలే మాట్లాడరు, అది కూడా ప్రమాదమే. హల్లెలూయా. ఈరోజు బైబిల్ చదువుకున్నావా? ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? నిన్నే అడుగుతుంది. మా పాస్టర్ మౌనంగా ఉండమన్నాడు అంటే అది కరెక్ట్ కాదు. హల్లెలూయా. అవసరతను బట్టి మాట్లాడాలట. అనాలోచనగా ఇక్కడ మాత్రం దేవుని సన్నిధిలో మాత్రం పలుకొద్దు మనం. We must be very careful. ఎందుకంటే మన దేహానికి శిక్ష కలుగుతుంది. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మనం చేసే ఆరాధన విషయంలో కూడా మనం నోటితో వెళ్ళిపోతే అది మనకు వ్యర్థమైన రీతిగా మార్చబడుతుంది. అది ఏం కలగజేస్తుంది అంటే మన దేహానికి శిక్షను కలగజేస్తుంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో, ఆమేన్, త్వరపడుతుంటుంది మన హృదయం. నేను సాక్ష్యం చెప్తా, నేను సాక్ష్యం చెప్తా, నేను మాట్లాడినా, ఇట్లా ఇట్లా డ్యాన్సులు చేస్తుంటుంది లోపల. ఉండమ్మా ఉండయ్యా అంటున్నా, నేను లాస్ట్లో అది మాట వినకుంటే లాస్ట్లో ఏమంటారు, ఈ పాస్టర్ ఎక్కువ ఎక్కువ అబ్బా, ఆయన వాళ్ళ భార్య ఇద్దరే పాడుకోవాలి, ఇద్దరే చెప్పుకోవాలి, మేమెందుకు? ఏమైందన్నా అంటే దగ్గొచ్చింది, వస్తుంది మరి. స్తోత్రం. ఎందుకంత తొందరపడుతున్నావు? హల్లెలూయా. పాడే పదాలు కూడా కొన్నిసార్లు మనకు ఎట్లుంటాయి. అందుకే వ్యర్థమైన మాటలు మనము మాట్లాడద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేహానికి శిక్షణ కలగజేసుకోవద్దు మనం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏమో నాకు దేహం వీక్గా ఉంది ఈరోజు, కళ్ళు తిరుగుతున్నాయి, కడుపు తిరుగుతుంది అంటే అట్లనే అవుతుంది అది. దేవా నన్ను బలపరిచినందుకు వందనాలు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు, నా ఎముకలకు సత్వను ఇచ్చినందుకు వందనాలు, నా సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఎముకలకు సత్వను ఇచ్చినందుకు వందనాలు ప్రభు అని చెప్తున్నావు అనుకో, అది రేంజే వేరేగా ఉంటుంది. హల్లెలూయా. వచనం
నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని క్రింద నాకు కనబడెను. ఒంటరిగా నున్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు.
ఆహా.
అయినను అతడు ఎడతెగక కష్టపడును.
ఒరే ఒరే.
అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనునది నేనెరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదై బహుచింత కలిగించును.
ఆమేన్. అందరు ఒకసారి నవ్వండి. ఒకడున్నాడంట ఒంటరోడు. హల్లెలూయా. హల్లెలూయా. వారు ఎవరి కోసం ప్రయాసపడుతుంటాడో, ఎవరి కోసం కష్టపడుతుంటాడో వాడికే తెలియదు. ఇది బహు చింత కలిగిందంట. ఇది చింతించే విషయం. ఆమేన్. ఇంకో విషయం చెప్తున్నాను, వాళ్ళకి ఆశలు ఎక్కువ ఉంటాయి, కోరికలు ఎక్కువ ఉంటాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. ఇది కూడా సొలొమోను ఏమంటాడు? వ్యర్థమే. దేవునికి స్తోత్రం. ఏమంటాడు? అతని కన్ను ఐశ్వర్యము చేత ఏం పొందదు? తృప్తి పొందదు. అతడు సుఖమునన్నది నెరుగక ఎవని నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమే. హల్లెలూయా. ఆమేన్. ఒంటరితనం ఇది చాలా భయంకరమైంది కదా. ఒంటరిగా ఉన్నాడు. అయితే ఒక మాట చెప్తున్నాను, లోకంలో ఉన్న వారికి ఇటువంటి అనుభవాలు ఉంటాయి, కానీ క్రీస్తులో ఉన్నవారు ఒంటరి వారు 1000 మందిగా మార్చబడి ఉంటారు. హల్లెలూయా. ప్రతి ఊర్లో అడ్రస్ ఉంటుంది వాళ్ళకి, ఎవరో ఒకళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం. వాడు ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొన్ని సంవత్సరాల క్రితం ఒంటరిగా వచ్చాము ఇక్కడికి, కానీ ఈరోజు దేవుడు ఇంతమందిని, ఈరోజు మేము ఒంటరి వాళ్ళం కాము, ఆయనకేం ఆయన సంఘం ఉంది అనే స్టేజ్కి వచ్చాము. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళ సంఘం ఆయన సపోర్ట్ చేస్తుందన్నా అనే సాక్ష్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్. కాబట్టి ఇది ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రక్త సంబంధానికంటే పరిశుద్ధాత్ముడు కల్వరి రక్తము ద్వారా మనకు ఏర్పరిచిన ఈ ఆత్మీయ సంబంధం బహు బలమైనది, బహు ఘనమైనది, బహు శ్రేష్టమైనది. అందుకే యేసుప్రభు అంటారు, పేతురు అంటాడు, అయ్యా మేము అన్నీ వదిలేసి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మరి మాకేం లాభం అన్నాడు అడిగాడు. ఆమేన్. యేసుప్రభు అన్నాడు, నా నామం నిమిత్తం ఎవరైతే తల్లిని తండ్రిని అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ములని విడిచిపెట్టి నన్ను వెంబడిస్తారో వారికి ఇహమందు పరమందు నూరంతలుగా దీవిస్తానన్నాడు. అంతేకాదు అనేకమైన అన్నలు అక్కలు చెల్లెళ్ళు తల్లు కదా దేవుడు అనుగ్రహిస్తానన్నాడు. అది ఇప్పుడు అనుగ్రహించాడు దేవుడు మనందరికి కూడా. హల్లెలూయా, హల్లెలూయా. మామూలుగా అయితే కడుపులో నుండి పుట్టిన వాళ్ళు మాత్రం అన్న అక్క అన్న తమ్ముడు అని చెప్పుకుంటారు, అక్క చెల్లెళ్ళు అని. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు బ్రదరే, ప్రతి ఒక్కరు సిస్టరే, ప్రతి ఒక్కరు అమ్మనే, ప్రతి ఒక్కరు నాన్ననే. ఎంత మంచి ఆ ఆశీర్వాదంతో దేవుడు మన నింపాడు. కానీ ప్రభు లేని ఒంటరివాడు ఎట్లున్నాడంట? బహుచింతాక్రాంతమైనది ఇది వ్యర్థము. Praise Lord, హల్లెలూయా. నేను ఒంటరి ఉన్నా, ఇంక ఎవడి కోసం బతకాలి? నేను ప్రభు కోసం బతుకు. లోకంలో ఉన్న వాళ్ళు అంటారు ఆ మాట, నువ్వు కాదు అనేది, నువ్వు ఒంటరిని కాదు, యేసు ప్రభు అన్నాడు నేను ఒంటరిని కాదని, తండ్రి నాతో ఉన్నాడు అన్నాడు. మనం ఒంటరి వాళ్ళం కాదు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను ఒంటరిగా చేసే సైతానగాడు ఆడుకోవాలని చూస్తాడు. వాంతో నువ్వు చెప్పాలా, ఒరే సాతనా తెలియనివాడా తెలుసుకో, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను కాను. హల్లెలూయా. నా కోసం ప్రాణం ఇచ్చినోడున్నాడు, ఏమే నా కోసం రక్తం కార్చినోడున్నాడు, నా కోసం గాయాలు పొందుకున్నోడున్నాడు, నా కోసం నలిగిపోయిన వాడున్నాడు. ఆయన్నే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. ఆయన నా ప్రియుడు, నా స్నేహితుడు, నా సర్వం, నా ఆనందం ఆయనే. హల్లెలూయా, ఆమె. నా ఒంటరితనంలో ఆయనే నాకు సహాయం. Praise Lord. అందుకే అన్నాడు ప్రభు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే లోకంలో ఉన్న ఒంటరి వాళ్ళు చాలా ప్రమాదం. కొన్నిసార్లు ఒంటరితనం తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఒంటరి వాడివి కాదని నీకు ఎట్లా తెలుస్తుందంటే, నిజంగా వాస్తవం చెప్తే నాకు ఎవరు లేరన్నా ముందు వెనక ఇక్కడ ఎవరు. కానీ తెలియని ఒక గొప్ప విషయం చెప్తున్నాను. అదేంటంటే, నువ్వు ఒంటరి వాని కాదని నీకు ఎట్లా తెలియజేస్తున్నాడంటే, ఈ సంఘములో పరిశుద్ధుల మధ్యలో, నీతి మధ్యలో, మంతుల మధ్యలో ప్రభువే నిన్ను తీసుకొని వచ్చి, ఆకర్షించుకొని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఈ యొక్క సహవాసంలో కలిపి ఒక ఆత్మీయ అనుబంధాన్ని మార్చాడైనా. కాబట్టి ఇది గొప్ప బంధం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన సంఘస్థులు ఎవరో చనిపోయింటే నేను పోయాను. ఆ పొయ్యి వాళ్ళని తీసుకొని బరియలు కానీ పోతా ఉంటే మన చాలామంది వచ్చారు. మన సంఘస్థులు, సహోదరులు సహోదరులు చాలామంది వచ్చారు. ఆ పోతా ఉంటే అక్కడ ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు అన్యులు, ఏమని తెలుసా, ఎవరో సౌకారు చనిపోయినట్టున్నాడని.
ఏమంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే వాళ్ళు పని చేసేది మున్సిపాలిటీలో. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవునికి స్తోత్రం. సౌకారు చనిపోతే ఎవడు కనపడ్డాడు? ఎందుకు? అంతే, అది వ్యర్థం ప్రసంగం, వ్యర్థం, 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 వ్యర్థం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.